మా వీడీసీకి, గ్రామ పెద్దలకు మరియు నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ శ్రేణులకు, ఈ గ్రామ మహిళా సోదరిమణులకు అందరు కూడా నమస్కారాలు. ఈరోజు మరి కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మీ గ్రామానికి రావడం జరిగింది. ఇవాళ రేకులపల్లి గ్రామంలో ఒక బోరు ఇంతకుముందు తీసినాము మొన్న లక్ష అరవై ఐదు వేలతోని. ఇంకోటి ఇంటర్నల్ రోడ్ కొరకు ఇదేమో ఇరవై ఐదు లక్షలు, ఇంకొక సీసీ రోడ్ ఇప్పుడు మనం మన ఫౌండేషన్ వేసుకునే పదిహేను లక్షలు, సీసీ రోడ్ ఒకటి ఐదు లక్షలు
ఐదు ఐదు లక్షలే రెండు.
ఇది ఇది కూడా పదిహేను అనుకుంటా. సో జిల్లా పరిషత్ స్కూల్లో ఐదు లక్షలు, తర్వాత డ్రింకింగ్ వాటర్ కొరకు పదిహేడు వేలు, మొత్తం మీద అరవై ఏడు లక్షల రూపాయలు ఇవాళ మనకు రో ఇంటర్నల్ రోడ్స్ కొరకు ఇక్కడ ఎస్సీ కాలనీలో అక్కడ మెయిన్ రోడ్కు, తర్వాత మధ్యన కాలనీలో అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అదే తర్వాత ఇప్పుడు మనం ఫౌండేషన్ వేసుకుని అంత రోడ్డు ఇరవై ఐదు లక్షలు సోషల్ ఉంది. సో మీకు అందరు కూడా శుభాకాంక్షలు. కొంచెం అంటే పొద్దున్న తిరుగుతూ వచ్చిన మధ్యాహ్నం అయింది. సో మీకు అందరు కూడా నేను ఒక రెండు విషయాలు చెప్పిపోదామని వచ్చినాము. ఇది ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ పార్టీ. మరి మేము చెప్పిన ఆరు గ్యారెంటీలతో పాటు అన్నీ కూడా మనం ఒకటి ఒకటి చేస్తూ ఉన్నాం. ఇవాళ మీకు సన్న బియ్యం కూడా మొన్న ఫస్ట్ నుండి మీకు అందుబాటులో ఉంది. అందరు కూడా ఆరు కిలోలు సన్న బియ్యం ఇస్తాము. అదేవిధంగా రైతులను ఆదుకోవడానికి సన్న వడ్లకు బోనస్, తర్వాత ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీకు అందరు కూడా సపరేట్గా కోర్స్ వెరైటీకి వేరు, ఫైన్ వెరైటీకి వేరు కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి సన్న వెరైటీకి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా ఇస్తూ ఉన్నాం. ప్రతి గింజ మేము కొంటాము. ఏం మీరు మేము వనబడ్డా తడిసినా ఏమైనా మీరు ఇక్కడ వరి కావాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు మనకు వచ్చినాయి. మీకు అందరూ కూడా తెలుసు, ఎలక్షన్స్ అప్పుడు మనం మీ గ్రామానికి కూడా రావడం జరిగింది. ఎవరికైతే ఇండ్లు లేవో అందరికీ ఇండ్లు కట్టిస్తామని చెప్పినాం. మరి గతంలో పదేళ్ళు డబుల్ బెడ్రూమ్లు అన్నారు, ఏదో అన్నారు, వాళ్ళు ఏం చేయలే. ఇప్పుడు ఇక్కడ ఏ కాలనీలో ఇక్కడ చూసినా అన్ని పాత ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. మీ గ్రామానికి ప్రత్యేకంగా ఎవరైతే భూమి ఉండి ఇల్లు కట్టుకుంటారో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేస్తారు. అర్థమైందా? ఇండ్లు భూమి లేని వాళ్ళు ఇల్లు కట్టుకుంటామని అనుకుంటే వాళ్ళు సెకండ్ ఫేజ్లో సెకండ్ ఫేజ్లో మళ్ళీ వాళ్ళకు డెబ్బై ఐదు గజాల భూమి ఇచ్చి వాళ్ళకు మళ్ళీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్తే మీరే కట్టుకోవాలి, గవర్నమెంట్ కట్టలేదు. మీ జాగాలో మీరే మీరు ఇష్టం ఉన్నట్టు కట్టుకోవచ్చు. అవసరం ఉంటే మీ దగ్గర కొన్ని డబ్బులు జమ ఉంటే ఓ రెండు మూడు లక్షలు ఇంకా ఎక్స్ట్రా కూడా పెట్టుకొని మీరు అనుకున్న విధంగా మీరు కట్టుకోవచ్చు. సో ఇది ఒకటి. మీరు మీ గ్రామంలో ఎవరు ఇల్లు కట్టుకుంటారన్నా వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు అర్హులు అయితే ఖచ్చితంగా వాళ్ళకి ఇల్లు ఇస్తాము. ఒకటి. ఇంకోటి, యువకులందరూ కూడా స్పెషల్గా S C, S T, minority, B C సోదరులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది అంటే ఇందిరమ్మ మన ఏది ఈ రాజీవ్ గాంధీ యువ యోజన ఏదైతే మీకు యువ వికాస్ ఏదైతే ఉందో దాంట్లో మీకు గవర్నమెంట్ ఆరు వేల కోట్లు ఫండ్ పెట్టింది. దాంట్లో మీరు ఎవరైతే డిగ్రీ చదువుకోకుండా ఇంటర్మీడియట్ తర్వాత ఎస్ఎస్సి చదువుకొని ఏదో కారణాల వల్ల డిస్కంటిన్యూ అవుతారు, వాళ్ళకు ఉద్యోగాలు రావు. వాళ్ళందరూ కూడా సెల్ఫ్ ఉపాధి కింద వాళ్ళు ఏమైనా పెట్టుకుందామంటే ఒక ఆటో కొనుక్కుందాం అనుకుంటారు, లేకుంటే ఒక చిన్న కిరాణా షాప్ పెట్టుకుందాం అనుకుంటారు, లేకుంటే ఒక కార్పెంటర్ పెట్టుకుందాం అనుకుంటారు. వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం మీకు వెళ్ళి వాళ్ళకు లోన్ ఇవ్వడానికి నాలుగు లక్షల వరకు లోన్ ఇవ్వడానికి ప్రభుత్వం స్కీమ్ తెచ్చింది. దాంట్లో కూడా మీరు అందరూ కూడా యువకులు కూడా దాన్ని ఉపయోగ మీరు ఉపయోగం అంటే ఉపయోగించుకోవచ్చు.